కొత్త ఆవకాయ పచ్చడి అండి. ఇది సీజనల్ ఫ్రూట్. మన సమ్మర్లో కంపల్సరీగా అందరూ పెట్టుకుంటారు, కంపల్సరీగా తింటాము. మనకి మామిడికాయ కాబట్టి ఈ సీజన్లో దొరుకుతుంది కాబట్టి ఈ పచ్చడి కంపల్సరీగా పెట్టుకుంటాము. చాలా బాగుంటుంది టేస్ట్. ఆవకాయ పచ్చడి అనేది ఎవరికంటే ఇష్టం ఉండదండి. ముద్దపప్పు వేసుకుని ఆవకాయ పచ్చడి తింటే ఆ టేస్టే వేరు. నాకైతే దేశముదురు సినిమా డైలాగే గుర్తొచ్చింది. మీరైతే అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చేసుకుంటారు, అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క కొలతల్లాగా చేసుకుంటారు. నేనైతే ఈ కొలతలతో చేశాను. మా అత్తయ్య గారు చెప్పినట్టుగా చేశాను కొలతలు. మా అత్తయ్య గారు చెప్పిన కొలతలతో పెట్టేసాను ఆవకాయ పచ్చడి. కానీ ఇది ఎప్పుడో పోస్ట్ చేయాల్సింది, మే నెలలోనే మేము పెట్టేసుకున్నాం ఆవకాయ పచ్చడి. కానీ చాలా లేట్ అయింది. అందరూ అంతే కదా, మే నెలలోనే పెట్టేసుకున్నాం. మేమైతే ఆ 1 మంత్ మాత్రం తింటాము ఆవకాయ పచ్చడి. కొత్తలో మాత్రం బాగా వేసుకుని తింటాం మా ఇంట్లో. ఇంకా తర్వాత చాలా తక్కువ మేము తినేది పచ్చళ్ళు కూడా. ఎల్లుల్లిపాయలు కూడా మీరు ఇలాగా పీల్ చేసి వేసుకోండి, దానివల్ల మనకి ఇమ్యూనిటీ కూడా వస్తుంది. ఆయిల్ మట్టుకు మీరు పప్పు నూనె వాడండి, ఫ్రీడమ్ ఆయిల్ అలాంటివి వాడకండి. పప్పు నూనె వాడితేనే మనకి టేస్ట్ ఇంకా రెట్టింపు అవుతుంది. మేము చాలా తక్కువే పెట్టుకుంటాం, ఎందుకంటే చెప్పాక 1 మంత్ అలా వాడతాం, ఇంకా తర్వాత అది అలాగే ఉండిపోతుంది. కానీ తర్వాత అయినా కూడా సరే ఇలాగే ఉంటుంది టేస్ట్. ముక్క కూడా మెత్తపడకుండా చాలా బాగుంటుంది, టేస్ట్ మాత్రం అలాగే ఉంటుంది. అంతా కలిపేసుకుని ఒక 3 డేస్ మనం దీన్ని అసలు కదపకుండా అలాగే ఉంచాలి. అప్పుడు ఇంకా మనకి ఊరుతుంది ముక్క, టేస్ట్ ఇంకా ముక్క కూడా చాలా బాగుంటుంది. 3 డేస్ తర్వాత ఇదంతా కలిపేసుకున్న తర్వాత మనం ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకోవాలి. ఏమిలా ఆవకాయ పచ్చడి అంటే తడి అనేది తగలకుండా ఉండాలి. తడి తగిలిందంటే అసలు పాడైపోయినట్టే ఇక పచ్చడి. కలిపేసుకుని మనం బాక్స్లో పెట్టేసుకుని ఆ కంచంలో అన్నం వేడి వేడి అన్నం వేసుకుని కలుపుకుని తిన్నామా అదే టేస్ట్ చాలా బాగుంటుంది. మళ్ళీ 3 డేస్ తర్వాత కూడా ఇలాగా కలిపేసుకోవాలి. ఒకసారి మొత్తం కలుపుకుంటేనే మనకి అంతా కలిసి ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలాగ కలుపుకుని అప్పుడు ఇంటిల్లి పాది అందరం తింటాం మేము. చాలా బాగుంటుంది ఈ టేస్ట్. మా ఇంట్లో వాళ్ళందరికీ పెట్టాను, చూడండి వాళ్ళే ఏమన్నారు అనేది. టేస్ట్ చాలా బాగుందని చెప్పారు. కొద్దిగా కారం ఎక్కువే వేసుకోండి, పచ్చళ్ళు అంటేనే మనకి కారం ఎక్కువ వేస్తాం మేము. ఉప్పు కానీ తక్కువ వేస్తాం, కానీ కారం మాత్రం వేసుకుంటాం. కారంతోనే టేస్ట్ బాగుంటుంది. అంటే పచ్చళ్ళు అంటే మనం స్పైసీ స్పైసీగా తినాలనుకుంటాం కదా. ఎప్పుడైనా మనకి కూరల్లో ఉప్పు అలా ఒక్కొక్క రోజు తక్కువ వేద్ది, ప్రతిరోజు మనం అన్నీ కరెక్ట్గా వేయం కదా. అప్పుడు ఇలా ఆవకాయ పచ్చడి వేసుకు తిన్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. Please like, subscribe.